రండి సార్ రండి కూర్చోండి అని శౌర్య కొంతమంది బ్యాంక్ ఆఫీసర్లని సోఫాలో కూర్చోపెడుతూ ఉంటారు. రే శౌర్య, ఎవరు వీళ్ళంతా అని ప్రమీల నిలదీస్తూ ఉంటుంది. ఇతను లోన్కి అప్లై చేశారు కదా, మేము ఎంక్వైరీ కోసం వచ్చాము అని ఆఫీసర్లు చెప్తారు. ఏంటి లోన్ కోసం అప్లై చేశావా, ఎంక్వైరీ కోసం వీళ్ళు వచ్చారా, అంటే ఇండ్లు తాకట్టు పెడుతున్నావా అని ప్రమీల నిలదీస్తూ ఉంటుంది. అమ్మ రామ స్టేట్ ప్లేయరే కాదు, నేషనల్ లెవెల్లో మంచి ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకోవాలంటే కోచింగ్ ఇవ్వాలి, అందుకు డబ్బులు కావాలి, అందుకే నేను లోన్ తీసుకుంటున్నాను, ఇండ్లు షూరిటీగా పెడుతున్నాను అని శౌర్య చెప్తాడు. ఇక చాలే ఆపు శౌర్య, నేను దీనికంతటికీ ఒప్పుకోనే ఒప్పుకోను అని ప్రమీల అంటుంది. ఏంటే ఏం మాట్లాడుతున్నావు అని రవీంద్ర నిలదీస్తూ ఉంటాడు. అంటే నేను మాత్రం మంచి ప్లేయర్ని కాదా, మరి నాకు మాత్రం ఇలాంటి ఆలోచన ఎందుకు రావటం లేదు అని అస్మిత నిలదీస్తూ ఉంటుంది. అన్నయ్య నువ్వు వదిన కోసం ఇలాంటి నిర్ణయం తీసుకోవటం అస్సలు బాగోలేదు, అందులోనూ ఇంటిని తాకట్టు పెట్టడం అని ప్రశాంత్ అంటాడు. అసలు నువ్వు నా కన్న కొడుకువే కాదు, అలాంటి నువ్వు ఈ ఇంటిని తాకట్టు పెడితే రేపు జరగరాంది ఏదైనా జరిగితే నా కొడుకు భవిష్యత్తు ఏమైపోవాలి అని ప్రమీల నిలదీస్తూ ఉండటంతో నా కన్న కొడుకు కాదు అన్న మాట విన్న వెంటనే శౌర్య కన్నీళ్లు పెట్టుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అంతకుముందు శౌర్య రామలక్ష్మి ఇద్దరు జానకితో వేరు కాపురం పెడతామని చెప్పినప్పుడు, బాబు నువ్వు వేరు కాపురం పెడితే ఇప్పుడు రామ వల్లే ఇండ్లు మొక్కలైందన్న నిందలు రామాపై పడతాయి, కాబట్టి అలాంటి ఆలోచన అస్సలు చేయొద్దు అని మాట్లాడిన జానకి మాటల్ని రామ గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ప్రమీల అలా మాట్లాడడంతో సూర్య రామలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటారు. సూర్య సార్, మీరు నాకు భర్త మాత్రమే కాదు నా గురువు కూడా. మీ అడుగుజాడల్లో నేను నడుస్తున్నంత వరకు నేను ఎక్కడ ఉన్నా గెలిచే తీరుతాను శౌర్య సార్, మీరు ఇంకేమీ లోన్ గురించి ఆలోచించొద్దు అని రామ చెప్తూ ఏడుస్తూ ఉంటే సూర్య కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటాడు.